చెప్పింది తప్పని తెలిసింది. రేవంత్ రెడ్డి ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నాడు, ఇది దేశంలోనే రికార్డు, కేసీఆర్ 10 సంవత్సరాల్లో చేసిన కన్నా మేము ఎక్కువ మంది రైతులకు ఎక్కువ అమౌంట్ చేస్తున్నామని చెప్పుకుంటూ వచ్చారు కదా. ఇప్పుడు ఈ లెక్కలు నిజంగా ఎవరు గుర్తులేవు, నేను కూడా ఆర్టీఐలే ఏమేలే, వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్ ఇది. ఇట్లుంటుంది వీళ్ళ కథ. ఇంకో 35,031 ఎంత 35 లక్షల నేను వేస్తా 35,31,913 మంది రైతులు ఫస్ట్ విడతల 2014 నుంచి 18 కేసీఆర్ చేసిన రైతుల సంఖ్య ఇదంట. తర్వాత ఇంకొకటి ఉన్నది 21,000, ఇది 2018 నుంచి 2023 21,035 లక్షల 21,35,000 21,35,000 3 557 సేమ్ 18 నుంచి 23 కేసీఆర్ చేసిన రైతులు వీళ్ళు. ఎంతమంది అవుతున్నారు వీళ్ళు? 7 3 10 7 14 7 6 6 5 56,67,470 మంది రైతులు. ఆయన రుణమాఫీ చేసిన రైతులు వీళ్ళు. అమౌంట్ ఎంత తెలుసా? 16,16,143 కోట్లు. 16,143 కోట్లు ఫస్ట్ విడత. తర్వాత సెకండ్ విడతల వారీగా చేసారు కదా, ఎంత? 11,909, 11,909 కోర్స్. ఎంత అయింది? 12 5 10 8 2 28,000. కేసీఆర్ చేసిన లెక్క ఇది, వాళ్ళు బయట పెట్టిన లెక్కనే. 56 లక్షల మందికి, 56,67,470 మంది రైతులకు 28,052 కోట్లు, 28,052 కోట్లు చేసిండ్రు. వీళ్ళు చేసిన లెక్క ఏంది? వీళ్ళు చేసిన లెక్క ఇప్పటిదాకా వాళ్ళు చెప్పిన లెక్కనే, మనకేం తెలియదు. 25 లక్షల మందికి, లక్షల మంది రైతులకు మేము చేసినామని చెప్పుకుంటున్నారు. వీళ్ళు చేసిన లెక్క ఇది. తర్వాత ఇది ఇక్కడ ఏమైంది? అమౌంట్ మొత్తం కలిసి 20,000 కోట్లు అయింది. ఇప్పుడు కేసీఆర్ కన్నా ఎక్కువైందా తక్కువైందా? తక్కువైంది. అనవసరంగా మీరు బండారం బయట పెట్టుకున్నారు కదా. ఫస్ట్ నుంచి మీరు అదే చెప్తున్నారు కదా, కేసీఆర్ 10 సంవత్సరాల్లో చేయండి, మేము ఒకే సంవత్సరంలో ఒకే నెలలో 15 రోజుల్లో ఒక సోమవారం నాడే, ఒక పున్నం నాడే, ఒక అమాస నాడే అన్నట్టు మాట్లాడుతారు. లాస్ట్కి మీ పొట్ట చింపుకొని మీరే నిజాలు బయట పెడతారు. ఇక్కడ కేసీఆర్ రుణమాఫీ చేయకపోవడంతో వడ్డీ ఎంత పడదో తెలియదు, కానీ కేసీఆర్ ఎంత చేసిండో మీరు లెక్కలన్నీ బయట పెట్టేసారు ఎవ్వరు అడగకుండానే. మీకన్నా ఎక్కువ చేసిండు అనే విషయం మీరు ఇచ్చిన ప్రెస్ నోట్ ద్వారా తెలిసింది. ఇంకా మీరు చేసింది ఇది, ఆయన చేసింది సగం కూడా చేయలే. 25 లక్షలు అంటే 50 లక్షల మంది అవుతారు. 56 లక్షలు మీరు 100 మందికి చేస్తే ఆయన 115 మందికి చేసిండు రుణమాఫీ. ఈ అమౌంట్ ఎంత అయింది? 20,000 కోట్లు చేస్తే ఆయన 28,000 కోట్లు చేసిండు. మీకన్నా 8,000 కోట్లు ఎక్కువ చేసిండు. ఇంకా ఇప్పుడు ఏం చెప్తారు? ఏడు పెట్టుకుంటారు తలకాయ. కేసు నిన్న ప్రెస్ మీట్ పెడితే 40 నిమిషాల ప్రెస్ మీట్లా నేను లెక్క పెట్టిన కాడికి 39 సార్లు కేసీఆర్ పేరు తలుచుకున్నాడు. 39 సార్లు కేసీఆర్ పేరు 45 నిమిషాల్లో. అంటే నిమిషానికి ఒకసారి యావరేజ్గా కేసీఆర్ కేసీఆర్ చంద్రశేఖరరావు గారు కేసీఆర్ నిద్రన పోతున్నా లేదా? ప్రెస్ నోటు మీరు ఇచ్చిన ప్రెస్ మీటు, మీరు ఇచ్చిన ప్రెస్ నోట్లు మొత్తం మీ డొల్లుతనం బయటపడుతున్నది. ఇంకో ఇట్లే ఇట్లే డొల్లుతనం ఎట్లా బయటపడుతున్నది ఇట్లే. ఇక ఎంత ఇంట్రెస్ట్ పడదో ఏం పాడైందో కానీ మీరు చేసిన లెక్క ఇగో 20,000 కోట్లు చేసినారు, 25 లక్షల మందికి చేసిండ్రు. ఆయన చేసిన లెక్క 56 లక్షల మందికి చేసినారు, 28,000 కోట్లు చేసిండ్రు. అయిపోయింది కదా. నమస్తే.